పోలింగ్ ముగిసినప్పుడు కూడా పులివెందుల్లో ఉద్రిక్తకర పరిస్థితులే నెలకొని ఉన్నాయి. నిన్న మొత్తం మీద పులివెందులకు సంబంధించి 5 ఎంపీటీసీ స్థానాలకు సంబంధించి పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికైతే జరిగింది. అయితే రెండు ప్రాంతాల్లో రీపోలింగ్కి ఎలక్షన్ కమిషన్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రెండు ప్రాంతాల్లో నిన్న ఎలక్షన్ జరిగే ప్రక్రియలో అవకతవకలు జరిగినట్టు ఎలక్షన్ కమిషన్ కూడా భావించింది. మొత్తం 1765 ఓట్లకు సంబంధించి గాను ఈ కొత్తపల్లిలో 1273 ఓట్లు, అచ్చిపల్లిలో 492 ఓట్లకు సంబంధించి ఈరోజు రీపోలింగ్ అయితే జరుగుతుంది. అయితే పూర్తిగా ఈ రీపోలింగ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే పూర్తిగా బహిష్కరించడం జరిగింది. మాకు జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది, ఈ ప్రక్రియలో రీపోలింగ్ పెట్టినా కానీ మాకు ఎలాంటి ఉపయోగం లేదని అవినాష్ రెడ్డి నిన్న స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించబోతున్నాము. దాంతోపాటుగా మొత్తం 10,000కు సంబంధించి 10,000 ఓట్లకు సంబంధించి రీపోలింగ్ ఖచ్చితంగా జరపాలి. అలాగే అదేవిధంగా ఒంటిమిట్టకు సంబంధించి కొత్త చిన్నపల్లికి సంబంధించి అక్కడ కూడా రీపోలింగ్ జరపాలి. అక్కడ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి వచ్చి ఆయన గొడవలు సృష్టించారు. డైరెక్ట్గా మంత్రి ముందే వైసీపీ కార్యకర్తల మీద టీడీపీ కార్యకర్తలు దాడులు చేశారని ఆరోపించడం అయితే జరిగింది. మొత్తం మీద నిన్న జరిగిన ఉద్రిక్తకర పరిస్థితులు ఎటు చూసుకున్నా కానీ ఎలక్షన్ కమిషన్ అయితే కొంతమేర సీరియస్ అయినట్టు కనిపించింది. బట్ డిఐజీ చెప్పడం మాత్రం ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు, మొత్తం ప్రశాంతంగా జరిగిందని ఆయన స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఎలక్షన్ కమిషన్ మొత్తం వెబ్కాస్టింగ్ చేసింది కాబట్టి ఎక్కడెక్కడైతే గొడవలు జరిగినాయో ఆయా బూత్ నెంబర్లు పరిగణనలోకి తీసుకొని బూత్ నెంబర్ 15 దాంతోపాటు బూత్ నెంబర్ 2, ఈ రెండింటికి సంబంధించి రీపోలింగ్కి ఈరోజు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా సేమ్ నిన్న జరిగిన విధంగానే ఈరోజు అయితే పోలింగ్ జరుగుతుంది. రేపొద్దున 7 గంటలకి కౌంటింగ్ ప్రక్రియ అయితే ప్రారంభం కానుంది. ఈ క్రమంలోనే ఈరోజు సుప్రీంకోర్టులో YSR Congress party lunch motion petition అయితే దాఖలు చేయబోతుంది. కౌంటింగ్ ప్రక్రియను నిలిపివేయాలని, మళ్ళీ రీపోలింగ్ జరిపించాలని వారైతే కోరడం జరుగుతుంది. మరి ఈరోజు లంచ్ మోషన్ పిటిషన్లో సుప్రీంకోర్టు ఎలాంటి డెసిషన్ తీసుకునిద్ది, లేదంటే రేపు యథావిధిగానే కౌంటింగ్ జరగబోతుందా అనేది తీవ్ర ఉత్కంఠగా మారింది.